హాయ్ అండి, ఇవాళ మనం carrot halwa చేయబోతున్నాం. carrot halwa అనగానే దాన్ని తురమటమే మనకి చాలా పెద్దగా పనిగా అనిపిస్తుంది కదా. తురిమే పని లేకుండా 10 నిమిషాల్లో ఇన్స్టెంట్గా carrot halwa చేసుకోవచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న పదార్థాలతోనే చేసుకోవచ్చు. దానికి కావాల్సిన పదార్థాలు: carrot 1 కేజీ తీసుకున్నాను, పంచదార 1 కప్పు, పాలు 1 కప్పు. ఇది మేగడండి, పాలు కాచిన తర్వాత మనకు మేగడ వస్తుంది కదా, ఆ మేగడ నేను ఒక పావు కప్పు తీసుకున్నాను. నెయ్యి ఒక 2 స్పూన్స్, జీడిపప్పు, కిస్మిస్, యాలకులు, కొంచెం దాల్చిన చెక్క ముక్క తీసుకున్నాను. డ్రై ఫ్రూట్స్ మన ఇష్టం అండి. మనకి వింటర్ సీజన్లో carrot చాలా తక్కువకి దొరుకుతూ ఉంటుంది, చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి పిల్లలకి ఈ విధంగా చేసి పెడితే టేస్ట్కి టేస్ట్ బాగుంటుంది, మనకి చాలా తక్కువ శ్రమతో తక్కువ టైంలో మంచి స్వీట్ చేసి పెట్టాం పిల్లలకి అన్నట్టుగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం ఈ carrot ని చక్కగా ఇట్లాగా పీల్ తీసేసుకొని శుభ్రం చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు దీన్ని మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. దీనికి కొలత ఏం లేదండి, ఏ సైజు ముక్క అయినా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం దీన్ని కుక్కర్లో ఉడకపెడతాం కాబట్టి ఉడికిపోతుంది, ప్రాబ్లం లేదు. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత నేను 1 కేజీ carrot తీసుకున్నాను. ఒక కుక్కర్లో ఈ carrot ముక్కలు వేసేసి 4 స్పూన్ల వాటర్ వేస్తున్నానండి. ఎక్కువ వేయకూడదు, పాలు వేస్తే కనుక మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని నేను 4 స్పూన్స్ వాటర్ వేసాను. చిన్న దాల్చిన చెక్క ముక్క వేసాను. మూత పెట్టేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. carrot లో కూడా వాటర్ ఉంటుందండి, సో సిమ్లోనే పెట్టి ఉడికించుకోండి. 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించండి. హైలో పెడితే మాడిపోతుంది, గుర్తుపెట్టుకోండి. ఉడికిన తర్వాత మనం ముందుగా దీంట్లో దాల్చిన చెక్క వేసాం కదా, అది తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, carrot కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నేను స్మాషర్తో చక్కగా ఇట్లా మెత్తగా చేసేసుకుంటున్నాను. ఇది గుజ్జులాగా అయిపోతుంది. ఈ విధంగా బాగా కలిపేసుకొని దీన్ని మెత్తగా చేసేసుకోవాలి. చేసేసుకొని ఇందులోనే మనం 1 కప్పు పాలు, 1 కప్పు పంచదార వేయాలండి. మనకి పంచదార అనేది మన టేస్ట్ అకార్డింగ్ తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు. దీంట్లో కోవా కూడా వేయాల్సిన పని లేదు, ఎందుకంటే మనం మేగడ వేస్తాం కదా, ఆ మేగడ వల్లే మనకి కోవా టేస్ట్ అనేది యాడ్ అయిపోతుంది. నేను పావు కప్పు మేగడ వేశాను. నేను కాచిన పాల మీద నుంచి తీసానండి ఈ మేగడ. మనకి బయట ఫంక్షన్స్లో వచ్చే టేస్టే వస్తుంది ఎగ్జాక్ట్గా. చూసారు కదా, ఈ విధంగా వేసి బాగా ఉడికించుకుంటూ ఉండాలి. పిల్లలకి హెల్త్కి చాలా మంచిదండి. చూసారు కదా, యాలకులు దంచేసి పొడి చేసి ఇందులో వేసుకోండి. ఈ విధంగా మనం తిప్పుకుంటూ ఉంటే అది చక్కగా చిక్కబడటం మొదలవుతుందండి. దాంట్లో ఉన్న తేమంతా పోయే వరకు వేయించుకొని మనకి ఎంత నెయ్యి కావాలనుకుంటే ఆ నెయ్యి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే 2 స్పూన్స్ నెయ్యి వేశాను. చాలా తక్కువ ఖర్చుతో అండి. మనం carrot halwa అనగానే ఎంతో కష్టపడాలనుకుంటాం కదా, ఈజీగా 5 నుంచి 10 మినిట్స్ లోపే ఇది అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. మీకు కుదిరితే కనుక నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా నన్ను కామెంట్ బాక్స్లో అడగండి ప్లీజ్. అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు ఇట్లాగా అంతా అయిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ చల్లి సర్వ్ చేసుకోవచ్చు. Thanks for watching.